హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మనం సున్నుండలు, హెల్దీ అయిన టేస్టీ అయిన బెల్లంతో చేసిన సున్నుండలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి చాలామంది కూడా డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చు. చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనం దీంట్లో షుగర్ యూజ్ చేయట్లేదు కదా, ఓన్లీ బెల్లం అను నెయ్యి అలాగే మినప్పప్పు వాడుతున్నాము. సో చాలా అంటే చాలా హెల్దీ. Let's start. నేనైతే కేజీ మినపప్పు తీసుకున్నానండి. కేజీ మినపప్పుకి హాఫ్ కేజీ ముప్పావు కేజీ బెల్లం అయితే యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు, కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ కేజీ యూస్ చేసే సరిపోతుంది. ఇలాగ నేను కేజీ మినపప్పుని హాఫ్ హాఫ్గా డివైడ్ చేసుకొని ఒక హాఫ్ కేజీ అయితే ఫస్ట్ ఇలా బాండిలో వేసి వేపుకుంటున్నాను. మినపప్పు అనేది ఇలా వైట్ కలర్లో ఉన్నది కూడా రెడ్ కలర్ కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు వేపుకోవాలండి, మంచి వాసన వచ్చే వరకు, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. సో నేను ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అడుగంటుతాయి. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటా చక్కగా ఎక్కడ కూడా మాడకుండా దోరగా వేపుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను ఈ విధంగా అయితే వేపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ రెడ్ రెడ్గా అయితే ఎలా అవుతున్నాయో అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అలా చక్కగా వేగుతూ ఉంటాయి. లేదు అంటే మొత్తం మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేపుకోవాలండి చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా అయితే వేపుకోవాలన్నమాట. చక్కగా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పెద్ద స్టీల్ ప్లేట్ లాంటిది తీసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి, ఎందుకంటే అవి చల్లారాలి కాబట్టి మంచిగా. అదేవిధంగా నెక్స్ట్ ఉన్న హాఫ్ కేజీ మినపప్పు కూడా సేమ్ అదే ప్రాసెస్లో అయితే వేపుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఇవైతే ఆరబెట్టుకోవాలన్నమాట చక్కగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా వేసుకొని మొత్తం చల్లారిపోయే వరకు కూడా నీట్గా ఉండాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి దగ్గరికి మీకు, ఈ విధంగా రెడ్ రెడ్ కలర్లో అయితే వచ్చి మంచి స్మెల్ అయితే ఉండాలి. మనం నోట్లో వేసుకుని తిన్నప్పుడు కరకరలాడాలన్నమాట చల్లారిపోయిన తర్వాత అయితే. నెక్స్ట్ హాఫ్ కూడా నేను ఇంతే దీంట్లోనే వేసేసి ఇప్పుడు వీటిని తీసుకువెళ్ళి మనం ఫ్యాన్ కింద అయితే పెట్టుకొని ఆరబెట్టుకుందాము. తర్వాత నేను చెప్పాను కదండి, కేజీ మినప్పప్పుకి హాఫ్ కేజీ ముప్పావు కేజీ బెల్లం పడుతుందని. స్వీట్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు హాఫ్ కేజీ సరిపోతుంది. మాకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్నాం కాబట్టి ముప్పావు కేజీ దాకా తీసుకున్నాము. ఇక్కడ కనిపించిన గడ్డ వచ్చేసి హాఫ్ కేజీ గడ్డ అండి. తర్వాత ఇంకో పావు కేజీ వచ్చేసి విడిగా ఉంటే నేను అది కూడా తీసుకున్నాను. తీసుకున్న దాన్ని ఇలా చక్క మెత్తగా మనం ఏదైనా కర్రతో కానీ రాయితో కానీ ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఎందుకంటే మిక్సీలో వేసి తిప్పడానికి గడ్డలు గడ్డలు ఉంటే తిరగదు కదా. సో అందుకని ఈ విధంగా మెత్తగా చేసేసుకొని ఆ తర్వాత దాన్ని అయితే మనం ఆరిన మినపప్పు ఉంటుంది కదా, ఫస్ట్ దాన్ని ఈ విధంగా తీసుకొని దాన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీలో కొంచెం కొంచెం వేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరక కాకుండా మనం తినడానికి వీలుండే విధంగా చేసుకోవాలండి పౌడర్ లాగా. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా నేను చూపించినట్టు తీసుకొని అదే విధంగా మొత్తం పప్పును కూడా పౌడర్ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరతగా పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను కేజీ మినపగుళ్ళు, అదేవిధంగా హాఫ్ కేజీ ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను కాబట్టి దానికి నాకు పావు కేజీ నెయ్యి అయితే పట్టింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఇందాక చెప్పిన విధంగా బెల్లాన్ని మెత్తగా దంచుకున్న తర్వాత మనం పట్టుకున్న మినప పప్పు దాంట్లో కలుపుకొని మళ్ళీ ఈ విధంగా అయితే పట్టుకోవాలండి, ఆ బెల్లం మొత్తం కలిసే వరకు. ఆ తర్వాత ఆ రెండింటిని కూడా మొత్తం ఇలా కలిపితే ఈ విధంగా అయితే అయిపోతుంది. దీంట్లో బెల్లము మినపప్పు ఈ రెండేనండి కలిసి ఉంది. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా చేసుకొని తర్వాత నీట్గా కరగబెట్టుకున్న నెయ్యిని అయితే మనం ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి పోస్తే మొత్తం పట్టేసుకొని తర్వాత నెయ్యి అనేది సరిపోదు, అందుకనేసి కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి పోసినప్పుడు ఉండలు ఉండలు అవుతుంది కాబట్టి ఆ ఉండలు లేకుండా నీట్గా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మీరు స్మాష్ చేసుకుంటా కలపాలన్నమాట. అప్పుడు ఉండలు లేకుండా చక్కగా అంతటికీ కూడా పట్టేస్తుంది నెయ్యి అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇలా వాటిని మొత్తం స్మాష్ చేస్తూ కూడా నీట్గా కలుపుకోవాలన్నమాట బాగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. తర్వాత ఇది ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి పోస్తూ మళ్ళీ కలపాలి. అలా కలుపుతూనే ఉండాలండి, మనకి ఆ మినపప్పు మొత్తం పిండి అనేది ఉండలాగా వచ్చే వరకు కూడా. ఒకవేళ నెయ్యి సరిపోతే పావు కేజీ నెయ్యి సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు తినగలిగే అంత. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండ చుట్టూ చూస్తుంది అనమాట మా అమ్మ. ఈ విధంగా చేసినప్పుడు ఈ విధంగా వస్తే రానట్టు, దానికి ఇంకొంచెం మళ్ళా కావాలి నెయ్యి, ఎందుకంటే ఉండ చుట్టడానికి చక్కగా రాదు, విరిగిపోతూ ఉంటుంది నెయ్యి చాలకపోతే. అందుకనే నెయ్యి కొద్ది కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకుంటూ చుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఆల్మోస్ట్ మొత్తం నెయ్యి కూడా వేశాను. నాకు ఇంకా కొద్దిగా నెయ్యి కూడా పట్టిందనమాట. పావు కేజీ నెయ్యి పైనే ఇంకా పట్టింది నాకు కేజీ మినపగుండ్లకి. సో అలా అండి, మొత్తం ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ అయితే పోసుకోవాలన్నమాట. చూస్తున్నారు ఇక్కడ ఇప్పుడు వస్తుంది చూడండి ఉండ చక్కగా. ఇదే విధంగా మీరు కూడా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటా స్వీట్ సరిపోయిందా లేదో చూసుకోవాలి ముందే. చూసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఉండలు చుట్టు పెట్టుకోవాలండి. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చిందో చూసారా ఉండ. అదే విధంగా మీరు ట్రై చేయండి. మళ్ళీ అనమాట ఈ విధంగా చేసిన తర్వాత మనం కాసేపు అయిన తర్వాత అది మొత్తం పీల్చేసుకుంటుంది నెయ్యిని. సో డ్రై అయిపోతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండలు అయితే చుట్టుకోవాలి. ఇక్కడ నేను చుడుతున్నాను చూసారా, నాకు అంతగా రావు, నేను ఫస్ట్ టైం అయితే చేశాను, మా అమ్మ నేర్పిస్తూ ఉంటే నేను చేశాను. సో ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. అమ్మేమో గబగబ చుట్టేస్తుంది, నేనేమో ఒకటి చుట్టేసరికి అమ్మ రెండు చేసి అక్కడ పడుతుంది.
చూస్తున్నారు కదా, మీలో కూడా ఎవరైనా ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళు కానీ చెయ్యాలి, చిన్నపిల్లలకు కూడా మంచిది అనుకొని చేయాలనుకున్న వాళ్ళు, తెలియని వాళ్ళైతే మన వీడియో చూస్తే అర్థమైపోతుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎందుకు నేను ఇది బెల్లంతో చేశాను, షుగర్తో కూడా చేయొచ్చు కదా అంటే, షుగర్ అయితే చాలామంది డైట్ ఉన్న వాళ్ళు కానీ పిల్లలకు కూడా మంచిది కాదు కదా. సో అందుకని బెల్లం యూజ్ చేశాను ఇక్కడ. బెల్లం అయితే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళైనా, లేకపోతే డైట్ చేసే పర్సన్స్ అయినా, చిన్న పిల్లలకైనా చాలా మంచిది అనమాట. అందులో ఎలాంటి ఇది ఉండదు, షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి. నెయ్యి కూడా చాలా హెల్తీ, మినపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఇంత మంచి మినప లడ్డూలు, I mean అదేనండి సున్నుండలు అంటారు కదా, ఇంత టేస్టీ అయినా హెల్తీ అయినా సున్నుండలు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత చక్కగా. ఈ విధంగా చుట్టేసుకోవడమే, ఏం లేదండి, చాలా అంటే చాలా ఈజీ. అలా పొడి బారుతున్న కొద్దీ మనం కొద్ది కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. మామూలు రవ్వ లడ్డూల్లో అయితే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలు యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. నెయ్యి తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం చూసుకుంటే జాగ్రత్తగా కలుపుకొని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకేసారి పోసిస్తే కలవకుండా ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత వాటర్ కూడా యాడ్ చేయడానికి ఉండదు. మనం దీంట్లో ఓన్లీ నెయ్యితోనే చేయాలన్నమాట ఈ సున్నుండలు అనేవి. అందుకే జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని కొలతలు తీసుకొని అప్పుడు మీరైతే చేసుకోండి. ఫస్ట్ చేసే వాళ్ళైతే ఒక హాఫ్ కేజీ లేదా పావు కేజీతో ట్రై చేయండి. ఆ తర్వాత వస్తే అప్పుడు చేయొచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసినాయి ఉండలు అయితే. లాస్ట్ వరకు అయితే మేము పావు కేజీ సరిపోద్ది అనుకున్నాము, కానీ హాఫ్ కేజీ వరకు నెయ్యి పట్టింది నాకైతే. కేజీ మినపపప్పుకి హాఫ్ కేజీ నెయ్యి అయితే పట్టిందండి. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసినాయో లడ్డూలు అయితే. నాకైతే చూస్తుంటేనే చాలా నోరూరిపోయింది అసలుకి. ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనుకున్నా ఫైనల్గా రెడీ అయితే అయిపోయినాయి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి లాస్ట్కి సున్నుండలు అయితే. చాలా అంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ ఇవి. ఎలాంటి షుగర్ లెవెల్స్ ఏమీ లేకుండా చాలా హెల్తీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైట్ చేసే వాళ్ళకైనా కూడా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.